న్యూయార్క్ వీధుల్లో సాధారణ పౌరుడిలా మమ్దానీ సబ్వేలో మొదటి రోజు ఆఫీసుకు ప్రయాణం. రాజకీయ నాయకులంటే భారీ కాన్వాయ్లు, సెక్యూరిటీ హంగామా గుర్తుకు వస్తాయి. కానీ న్యూయార్క్ అసెంబ్లీ సభ్యుడు జోహ్రాన్ మమ్దానీ మాత్రం ఇందుకు భిన్నంగా కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచారు. తన పదవీ బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు ఆయన ఎటువంటి ఆడంబరాలు లేకుండా సాధారణ పౌరుడిలా సబ్వేలో ప్రయాణించి ఆస్టోరియా నుండి తన కార్యాలయానికి వెళ్లడానికి మమ్దానీ న్యూయార్క్ సబ్వేను ఎంచుకున్నారు. ప్రజలతో మమేకం. రైలులో ప్రయాణిస్తున్నప్పుడు ఆయన తోటి ప్రయాణీకులతో ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు. చాలామంది ఆయనను గుర్తించి పలకరించగా మమ్దానీ చిరునవ్వుతో వారితో కరచాలనం చేస్తూ యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. వార్తల్లో నిలిచిన వైనం. న్యూయార్క్ పోస్ట్ షేర్ చేసిన ఈ వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. ఒక ప్రజాప్రతినిధి ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవాలంటే ఇలాంటి సామాన్య జీవనం గడపాలని నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ వీడియోలో మమ్దానీ తన సూట్ మరియు కోటు ధరించి, చేతిలో బ్రీఫ్కేస్ పట్టుకుని చాలా హుందాగా, అదే సమయంలో ఎంతో వినయంగా కనిపిస్తున్నారు. రైలులో ఖాళీ లేకపోవడంతో నిలబడి ప్రయాణించడం, చివరగా ఒక సీటు దొరికినప్పుడు కూర్చుని తన పానీయాన్ని ఆస్వాదించడం వంటి దృశ్యాలు ఆయన నిరాడంబరతకు అద్దం పడుతున్నాయి.